భూమిపై స్వర్గం ఉందంటే అది వారణాసి. ఇది కేవలం నగరం మాత్రమే కాదు, ఇది కాలానికి దిక్సూచి, కాశీ విశ్వనాథుని నిలయం. ప్రాచీన గ్రంథాల ప్రకారం వారణాసి ప్రపంచంలోనే అత్యంత పాత నగరంగా పరిగణించబడింది. ఇక్కడే కాశీ విశ్వనాథుడు కాలభైరవుడితో స్థిరంగా నివసిస్తున్నాడు. ఆలయం ఎన్నో శతాబ్దాలుగా ధ్వంసమైన మళ్లీ నిర్మించబడింది. ఇతిహాస ప్రకారం మొదటి ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మించబడింది. కానీ మొఘల్ కాలంలో దుర్మార్గంగా కూల్చివేయబడింది. ప్రస్తుతం మనం చూసే ఆలయం పదిహేడు వందల ఎనభైలో మళ్లీ నిర్మించబడింది. మరాఠీ రాణి అహల్యాబాయి హోల్కర్ సహాయంతో ఆలయ స్వర్ణ గోపురం గంగానది ఒడ్డున ఆధ్యాత్మిక అంగరంగ వెలుగుతుంది. ఇక్కడ శివుడిని దర్శించుకోవడమే కాదు, మరణానికి ముందు కాశీలో చివరి శ్వాస తీసుకుంటే ముక్తి కలుగుతుందనే నమ్మకం కూడా ఉంది. అందుకే దీన్ని ముక్తి స్థలం అని అంటారు. శివుని ఈ పవిత్ర స్థలాన్ని ఒక్కసారి దర్శించుకోండి, జీవితం మారుతుంది, శాంతి లభిస్తుంది. ఇది కాశీ, ఇది వారణాసి.